అందరికీ నమస్కారం అండి. నా పేరు పర్రే కోటయ్య. నేను జై భీమ్ రావ్ భారత పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి బాపట్ల జిల్లా మరి చీరాల మరి పట్టణంలో మరి ఐకాన్ హాస్పిటల్ గురించి మరి కొన్ని విషయాలు మా కొచ్చెర్ల వినయరాజు గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున బాపట్ల జిల్లా అదేవిధంగా చీరాల నియోజకవర్గం చీరాల పట్టణంలో ఐకాన్ హాస్పిటల్లో ఒక మహిళ ఒక మహిళ ఏం జరిగిందంటే వాళ్ళకి సంబంధించిన బంధువుల్లో తండ్రిని తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. మరి ఐకాన్ హాస్పిటల్ అనేది పెద్ద మాది పెద్ద గొప్ప హాస్పిటల్, మేము ప్రజలకి సేవ చేస్తామని చెప్పేసి ఎంతో ఆర్భాటంగా యాడ్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. కానీ అక్కడ తీసుకెళ్తే ఎవరైతే కొండలరావు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో సరైన అంటే ప్రాపర్గా ట్రీట్మెంట్ చేయకోకుండా మీరు ఆ వీడియో కనుక ఒకసారి చూస్తే ఏదో ఒక సెలైన్ డిఎన్ఎస్ ఆర్ఎల్ఎస్ సెలైన్ పెట్టేసి ఆ యొక్క ఆయన యొక్క పరిస్థితి చేయి దాటుతున్న క్షణంలో నా వల్ల కాదు, మీరు బయటికి తీసుకెళ్ళండి, గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్పేసి ఆ వాళ్ళకి చెప్పడం జరిగింది. మరి నీకు వైద్యం చేయనప్పుడు, నీకు అంత టాలెంట్ లేనప్పుడు మరి ఎందుకు నువ్వు చేర్చుకున్నావని జై భీమ్ రావ్ భారత పార్టీ తరఫున మేము అడుగుతున్నాం. మరి డబ్బుల కోసం మీరు చేర్చుకున్నారా? వైద్యం అంటే సంపాదనే ముఖ్యంగా పనిచేస్తున్నారా? అదేవిధంగా ఐకాన్ హాస్పిటల్ చెప్పుకుంటున్న కొండలరావు అనే డాక్టర్ గారు ఎవరైతే ఉన్నారో మరి బాపట్ల జిల్లా బాపట్ల హెడ్ క్వార్టర్లో కోనా రఘుపతి దాని యొక్క కోనా రఘుపతి పెట్రోల్ బంక్ ఎదురున ఈ లేటెస్ట్గా కూడా కడుతున్నారు. దాని యొక్క చరిత్ర తీసుకుంటే ఆ యొక్క బిల్డింగ్కి సెట్ బ్యాక్స్ అనేది లేకోకుండా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి సెట్ బ్యాక్స్ లేకపోతే రేపు ఫైర్ కానీ అదేవిధంగా అంబులెన్స్ కానీ తిరగాలంటే ఏ విధంగా తిరిగిద్ది? ఏ విధంగా ప్రజల యొక్క రక్షణకి, ప్రజల యొక్క ప్రాణానికి భరోసా ఏంటని జై భీమ్ రావ్ భారత పార్టీ తరఫున మేము ఈరోజు తెలియజేస్తున్నాం. మరి ఎప్పుడో కట్టిన హాస్పిటల్కే దిక్కు లేదు. మరి బాపట్లలో కోనా రఘుపతి గారి స్టేషన్ ఎదురున కడుతున్న దానికి సెట్ బ్యాక్స్ లేకోకుండా నిర్మిస్తే ఎంతమంది ప్రాణాలు గాలిలో కలిసిపోతాయో ప్రజలారా ఒక్కసారి మీరు గమనించండి. ఈ యొక్క ఆ బిల్డింగ్ యొక్క పర్మిషన్ రద్దు చేయాలని చెప్పేసి జై భీమ్ రావ్ భారత పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం. ఉన్నతాధికారులు ఆ యొక్క బిల్డింగ్ మీద ఎంక్వైరీ చేసి దాన్ని కూల్చాలని చెప్పేసి జై భీమ్ రావ్ భారత పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.